అన్ని.
ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ క్యాంపు కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. వివిధ నియోజకవర్గాల ప్రజల సమస్యలను సావధానంగా విని ఎంపీ తక్షణమే సంబంధిత అధికారులతో పరిష్కారం సూచించారు. 68 మంది వైద్యం, ఆర్థిక సహాయం కోసం ఎదురుచూస్తున్న లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా విలువైన CMRF చెక్కులను అందించారు. ఎంపీ లబ్ధిదారుల యోగక్షేమం, సమస్యలపై ఆసక్తి చూపుతూ అవసరమైతే సహాయం అందిస్తామని తెలిపారు. వర్షం కురుస్తున్నప్పటికీ గ్రీవెన్స్ కోసం పెద్ద సంఖ్యలో ప్రజలు ఎంపీ కార్యాలయానికి చేరువయ్యారు. ఎంపీ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో, జిల్లా అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడంలో అంకితభావంతో ఉన్నారని ఈ కార్యక్రమంలో స్పష్టమైంది.
ఆఫీస్ పోయి కూర్చుంటే నేను నిలబడ్డా. ఇది
అయిపోయింది నీ బతుకు అయిపోయింది.
అయిపోయిందంట.
అయిపోయింది. ఇంత చెక్కేస్తా.
కడుపులో ఇంజక్షన్ ఇచ్చుకుంటుంది సరే. దొరికినాయి పట్టుకుంటున్నా ఇద్దరు.
అదే. ఆగదు.
నా మీద పెట్టు.